మాక్ టెస్ట్ పేపర్ని అయితే డిస్కస్ చేయబోతున్నామండి. సో ఆల్రెడీ నేను సోషల్ కంటెంట్కి రిలేటెడ్గా ఒక వీడియో చేశాను. ఇన్ కేస్ మీరు ఆ వీడియో చూడకపోయి ఉంటే ఆ వీడియో చూడండి. ఇప్పుడు మనం చూడబోయే క్వశ్చన్స్ వచ్చి సోషల్ మెథడాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ అండి. మనకి వెబ్సైట్లో అయితే ఫైవ్ క్వశ్చన్స్ మాత్రమే పెట్టారు. నేను ఇంకొక ఫైవ్ క్వశ్చన్స్ యాడ్ చేసి టోటల్ టెన్ క్వశ్చన్స్ అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాము. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇంకొన్ని వీడియోస్ చేయడానికి నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దామండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూస్తే, this method encourages self study and stimulates intellectual powers of students. So ఇక్కడ మనకి ఫోర్ మెథడ్స్ ఇచ్చారండి. So lecture method, source method, deductive method, inductive method అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ఫోర్ మెథడ్స్ గురించి చూద్దాము. సో లెక్చర్ మెథడ్ అంటే ట్రెడిషనల్ మెథడ్ అండి. అంటే ఎప్పుడు టీచర్ చెప్తూ ఉంటారు, సో స్టూడెంట్స్ ప్యాసివ్గా ఉండి వింటూ ఉంటారండి. సో జస్ట్ లైక్ మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు మన నే డౌట్స్ అడగనేకుండా చెప్తారు కదా teachers. So in the same way lecture method అంటే సో అక్కడ స్టూడెంట్ రోల్ చాలా తక్కువగా ఉంటుందండి. సో ఇక్కడ సెల్ఫ్ స్టడీ అన్నారు కాబట్టి ఈ ఆప్షన్ అయితే మనకి రాదు. Next source method. So source method అంటే సో ఇక్కడ సెల్ఫ్ స్టడీని ఎంకరేజ్ చేస్తారండి. సో వాళ్ళకుండే సోర్సెస్ని యూజ్ చేసుకొని వాళ్ళ వాళ్ళంతటా వాళ్ళు చదవడాన్ని సెల్ఫ్ స్టడీ అంటారు. సో సోర్స్ మెథడ్ అనేది right choice. Next two options కూడా చూసేద్దామండి. So deductive method, inductive method. So deductive method అంటే సో జనరల్ టాపిక్ నుంచి స్టార్ట్ చేసి ఏదైనా స్పెసిఫిక్గా టాపిక్ని మనం టీచ్ చేయడాన్ని డిడక్టివ్ మెథడ్ అంటారండి. సో జనరల్ రూల్, దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, so democracy is form of government where the power lies within people. So ఇక్కడ ఏం చెప్తున్నానంటే డెమోక్రసీ అనేది ఒక గవర్నమెంట్, సో పీపుల్ లీడర్స్ని చూస్ చేసుకుంటారు అనేది ఇక్కడ ఎగ్జాంపుల్ అండి. ఇది ఒక జనరల్ స్టేట్మెంట్. సో దీని నుంచి స్పెసిఫిక్గా వెళ్ళాలి అని అంటే ఎలా చెప్తాము? సో ఫస్ట్ డెమోక్రసీ గురించి టీచ్ చేసి, సో మనకి వరల్డ్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డెమోక్రసీస్ ఏమున్నాయి, సో డెమోక్రసీ అనేది ఎలా ఫామ్ అయింది అని స్పెసిఫిక్గా వెళ్ళడాన్ని డిడక్టివ్ మెథడ్ అంటారండి. అంటే జనరలైజ్డ్ స్టేట్మెంట్ నుంచి స్టార్ట్ చేసి స్పెసిఫిక్గా వెళ్ళడాన్ని డిడక్టివ్ మెథడ్ అని అంటాం. సో నెక్స్ట్ ఇండక్టివ్ మెథడ్ అండి. So opposite of this inductive method అంటే స్పెసిఫిక్ నుంచి స్టార్ట్ చేసి జనరల్ స్టేట్మెంట్లోకి వెళ్ళడం అండి. ఏదైనా స్పెసిఫిక్ టాపిక్ తీసుకొని దాని నుంచి మనం జనరల్ టాపిక్ని టీచ్ చేయడాన్ని ఇండక్టివ్ మెథడ్ అంటారండి. సో ఫర్ సపోజ్ ఇక్కడ ఏం తీసుకోవచ్చు అని అంటే, so different types of governments, ఎగ్జాంపుల్గా India, South Korea, next U S A and Saudi Saudi Arabia. So ఈ టైప్స్ ఈ కంట్రీస్ని ఎగ్జాంపుల్గా తీసుకొని సో మనం ఏం చేయొచ్చండి, ఇండియా యూఎస్ఏ డెమోక్రసీ గురించి చెప్పొచ్చు. So South Korea and Saudi Arabia democracy కాదు అని ఎలా చెప్పొచ్చు? అండ్ ఇక్కడ స్పెసిఫిక్ టాపిక్ తీసుకొని మనం జనరల్ టాపిక్లోకి వెళ్తున్నామండి. సో అందు దాన్ని ఇండక్టివ్ మెథడ్ అని అంటాం. సో దీని మీద క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉందండి. సో ఒక్కసారి ఈ మెథడ్స్ చూసుకొని వెళ్ళడం మంచిది. ఇక్కడ మనకి రైట్ చాయిస్ ఏంటంటే సోర్స్ మెథడ్.
సెకండ్ క్వశ్చన్ చూస్తే అండి, to study the topic climate in social studies there is a need to have close relationship with this subject. So climate అనే టాపిక్ని మనం చదవడానికి సో మనకి ఈ అదర్ సబ్జెక్ట్స్తో ఏది క్లోజ్గా రిలేట్ అయి ఉంటుంది అని అన్నారు. సో క్లైమేట్కి మ్యాథ్స్కి సంబంధం లేదనుకుంటానండి. లైఫ్ సైన్సెస్ కాదు, ఇది మన బాడీకి సంబంధించింది కాదు, హ్యుమానిటీస్ కాదు. సో క్లైమేట్ అనే topic so land, temperature, precipitation ఇలాంటి వాటి మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి సో దీనికి యాప్ట్ చాయిస్ వచ్చి మనకి ఫిజికల్ సైన్స్ అండి. Next question, a small video on volcanoes is this type of teaching aid. So volcanoes మీద ఒక స్మాల్ వీడియో ప్లే చేసి చూపించడం చూపించడం ఏ టీచింగ్ ఎయిడ్ కిందకి వస్తుంది? సో మనం ఫస్ట్ చూద్దామండి. దీనికి ఆన్సర్ అయితే ప్రొజెక్టెడ్ ఎయిడ్ అండి. సో మనం ప్రొజెక్టర్స్, వీడియోస్, స్లైడ్స్, సో ఏదైతే ఈజీగా చెప్పాలంటే ఏదైతే మనము టెక్నాలజీ యూజ్ చేసి చూపిస్తామో అది ప్రొజెక్టెడ్ ఎయిడ్ అండి. ఎయిడ్ అంటే మనకి ఇంగ్లీష్లో హెల్ప్. సో ప్రొజెక్టెడ్ ఎయిడ్ కిందకి వీడియోస్, స్లైడ్స్, ప్రొజెక్టర్స్ ఇవన్నీ వస్తాయండి. సో ఇక్కడ వీడియో చూపించారు అని అంటున్నారు కాబట్టి ప్రొజెక్టెడ్ ఎయిడ్ అండి. సో నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్ కిందకి సో ప్రొజెక్షన్ లేకుండా లైక్ ఇలాంటి టెక్నాలజీ యూజ్ చేయకుండా చేసేవన్నీ నాన్ ప్రొజెక్టెడ్ ఎయిడ్ కిందకు వస్తాయండి, లైక్ చార్ట్స్, పోస్టర్స్ ఇలాంటివి. నెక్స్ట్ యాక్టివిటీ ఎయిడ్ కిందకండి. సో ఏదైనా మనం యాక్టివిటీ హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు, for suppose like field trips ఇలాంటివి యాక్టివిటీ ఎయిడ్ కిందకు వస్తాయి. నెక్స్ట్ గ్రాఫిక్ ఎయిడ్ అండి. సో విజువల్ టూల్స్ యూజ్ చేసి మైండ్ మ్యాప్స్, ఫ్లో చార్ట్స్ ఇవన్నీ కూడా మనకి గ్రాఫిక్ ఎయిడ్స్ కిందకి వస్తాయండి. సో ఇక్కడ రైట్ చాయిస్ వచ్చి మనకి ప్రొజెక్టెడ్ ఎయిడ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్దాము. ఇది కొంచెం లెంతీ క్వశ్చన్ అండి. సో మనం ఎస్సే పేపర్ చూసినప్పుడు కూడా మనకి మెథడాలజీలో బాగా లెంతీ క్వశ్చన్స్ ఇచ్చారు. సో ఒక్కసారి క్వశ్చన్ చదువుదాము. Assessment at secondary stage maybe. So assessment అంటే తెలుసు మనకి. సో పిల్లల్ని ఏ విధంగా నువ్వు సెకండరీ స్టేజ్లో అసెస్ చేస్తావు అనేది క్వశ్చన్ అండి. సో ఇక్కడ అన్ని ఆప్షన్స్ చూస్తే కొంచెం ఈక్వల్గానే ఉన్నాయి. Based on more test, examinations, project reports in subject areas along with self assessment. So ఎక్కువ టెస్ట్లు పెడతాం, ఎగ్జామ్స్ పెడతాం, ప్రాజెక్ట్ రిపోర్ట్స్ ఇవన్నీ ఏరియాస్తో పాటు సెల్ఫ్ అసెస్మెంట్ కూడా చేస్తారు అంటున్నారు. Next, use variety of methods including oral, written and observations. Next, purely qualitative judgments of children's activities in various domains based on observation through everyday interaction. Everyday ఇంటరాక్షన్తో చేస్తాము అని అంటున్నారు ఇక్కడ. వాళ్ళ యాక్టివిటీస్ అబ్జర్వ్ చేసి సో మనం వాళ్ళు ఎవ్రీడే వాళ్ళతో ఇంటరాక్ట్ అయిన దాని మీద జడ్జ్ చేస్తాము అని అంటున్నారు. Next, based on equal oral ఈక్వల్గా, రిటర్న్ ఈక్వల్గా ప్రాజెక్ట్ రిపోర్ట్స్ యూజ్ చేసి యూజ్ చేస్తామంటున్నారండి. ఇలాంటి క్వశ్చన్స్ మనం రీడ్ చేసేటప్పుడు బాగా కన్ఫ్యూజ్ అవుతాము, ఎందుకంటే అన్నీ కొంచెం సిమిలర్గానే ఉన్నాయండి. సో వీటన్నిటిలోనూ పోల్చుకుంటే సో మనం ఇక్కడ చూడండి, యూజ్ వెరైటీ ఆఫ్ మెథడ్స్. ఈ వెరైటీ ఆఫ్ మెథడ్స్లో ఓరల్ ఇచ్చారు, రిటర్న్ ఇచ్చారు, అబ్జర్వేషన్స్ ఇచ్చారు. సో ఇక్కడైతే మనకి రైట్ చాయిస్ వచ్చి సెకండ్ క్వశ్చన్ అవుతుంది, సెకండ్ ఆప్షన్ అవుతుందండి.
Next question, honesty and patriotism are related to these types of values respectively. Honesty, patriotism. Honesty అంటే తెలుసండి మనకి, నిజాయితీ. సో ప్యాట్రియాటిజం అంటే దేశం పట్ల మనకుండే అభిమానం. హానెస్టీ అనేది మారల్ వాల్యూ అండి. ప్యాట్రియాటిజం అనేది మనకి నేషనల్ వాల్యూ, నేషన్ పట్ల మనకుండే ఒక వాల్యూ. సో ఇది డెమోక్రటిక్ కాదు, వొకేషనల్ వేల్ కాదు. సో డెమోక్రటిక్ కాదు, నేషనల్ వాల్యూ కాదు. సో మనకి third option is the right choice అండి. నెక్స్ట్ క్వశ్చన్ అండి, the purpose of assessment includes assessment for learning, assessment as learning, assessment of learning. So ఇక్కడ అన్నీ కరెక్టే అండి. సో ఇది మనం అకాడమీ బుక్ నుంచి తీసుకున్నాము. అసెస్మెంట్ పర్పస్ గురించి ఇలాంటి క్వశ్చన్ పడచ్చని సో ఇలాంటి ఒక క్వశ్చన్ చూస్ చేసుకున్నాను. Next, the founder of social studies subject. ఇక్కడ చూస్తే అండి మనకి ఆన్సర్ వచ్చి ఇది ఫ్యాక్ట్ బేస్డ్. సో డైరెక్ట్గా ఆన్సర్ వచ్చి జాన్ డ్యూ అండి. సో మనకి ఇలాంటి కైండ్ ఆఫ్ క్వశ్చన్ ఒకటి వచ్చింది. సో అందుకని ఈ క్వశ్చన్ తీసుకున్నాను. ఎస్ఏ సోషల్ స్టడీస్ రాసిన వాళ్ళకి ఈ క్వశ్చన్ అబ్జర్వ్ చేసి ఉంటారు మీరు. సో ఎలాంటి క్వశ్చన్ అడిగారంటే అండి, సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ అనేది యూఎస్ఏలో ఏ ఇయర్లో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది అని అడిగారండి. సో కాబట్టి సో మనకి అక్కడ ఆన్సర్ వచ్చి నైన్టీన్ సిక్స్టీన్ అండి. సో అకాడమీ బుక్లో ఉంది. So founder of social studies subject వచ్చి మనకి జాన్ డ్యూ అండి. Next, who introduced social studies in India? So social స్టడీస్ని ఇండియాలో ఎవరు ఇంట్రడ్యూస్ చేశారు? సో దీనికి ఆన్సర్ వచ్చండి William Jones. So Lord Macaulay మనకు తెలుసు, ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేశారు ఇక్కడ ఇండియాలో. సో ఈ ఆప్షన్కి వెళ్ళే చాయిస్ ఉంటుంది. సో ఇది ఫ్యాక్ట్ బేస్డ్ అండి మళ్ళీ. So William Jones is the right answer. Next, which among the following is not the learning objectives of learners for secondary stage? So ఇక్కడ చూడండి, నాట్ అన్నాడు మళ్ళీ. సో ఇలాంటి క్వశ్చన్స్ బాగా కేర్ఫుల్గా ఉండాలి మనం. సో not అన్నాడు, లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్. సో సెకండరీ స్టేజ్లో ఉండే లెర్నర్స్కి ఇది లెర్నింగ్ ఆబ్జెక్టివ్ కాదంట. సో ఇలాంటివి చూసినప్పుడు మనం జనరలీ మనకి సెకండరీ స్టేజ్లో మనం పిల్లలకి టీచ్ చేసే టాపిక్స్ని కొంచెం గుర్తుపెట్టుకొని ఈ క్వశ్చన్ చేయించండి. ఫస్ట్ ఆప్షన్ చూద్దాము. The learner should understand the stages of civilization and the outcomes of this radical change. So civilizations గురించి సో మనం జనరలీ సిక్స్త్ క్లాస్ అబోవ్ వాళ్ళకే టీచ్ చేస్తాము. సో దాని నుంచి వచ్చిన అవుట్కమ్ అంటే ఆ సివిలైజేషన్ వల్ల జరిగిన అవుట్కమ్స్, వాటి యొక్క చేంజెస్ ఎలా ఉంటాయని. నెక్స్ట్ ఆప్షన్ చూడండి, to develop an insightful and understanding of the human habitat of earth. ఇది కొంచెం చూడండి. Next, learner should be enable to understand democracy, its role, their rights and duties. So democracy గురించి మనం మోస్ట్లీ సెకండరీ వాళ్ళకే టీచ్ చేస్తామండి. Next, learner should develop a deep understanding of the local history and local administrative bodies. ఇది కూడా మనం సెకండరీ పిల్లలకే యూజ్ చేస్తామండి. సో ఇక్కడ మనం మేజర్గా నాట్ అన్నాడు కాబట్టి మనకి ఇక్కడ option two is the correct choice అండి. Next question, Which among the following questions can be asked to check map skills of the students? ఇక్కడ మ్యాప్ స్కిల్స్ మీద అడిగారండి. మళ్ళీ మనం ఎలాంటి క్వశ్చన్ అడిగి స్టూడెంట్ ఒక మ్యాప్ స్కిల్ని చెక్ చేస్తాము? So prepare a few slogans on the values prescribed in the constitution. ఇక్కడ ఎక్కడ కానీ మనకి మ్యాప్ గురించి లేదండి. సో ఇది ఎలిమినేట్ చేసుకోవచ్చు మనం. Sensitize people on disasters. So disaster గురించి అన్నారు, పీపుల్ని మనం అవేర్ చేస్తాము. సో ఇక్కడ ఎక్కడ కానీ మనకి మ్యాప్ రిలేటెడ్ లేదండి. Next, reach from your residing location to your college based on Google Map. So తెలుసండి, మన ప్రతిరోజు ఇప్పుడు యూజ్ చేస్తున్నాం గూగుల్ మ్యాప్స్, మనకు తెలియని ప్లేస్ గురించి సెర్చ్ చేయడం కోసం. సో ఇక్కడ ఇది మ్యాప్ స్కిల్స్ చెక్ చేయడానికి మనం ఈ choice is the correct choice అండి. లాస్ట్ చూస్తే prepare a poster on the proper usage of water అన్నాడు. సో ఇది కూడా కాదండి. So option three is the right choice అండి. సో మనకి ఎస్ఏ సోషల్ ఒక క్వశ్చన్ అడగడం జరిగిందండి. ఓషియన్ ఓషియన్ డెప్త్ తెలుసుకోవడం కోసం మనం ఏ మ్యాప్ యూజ్ చేస్తాము అని. సో మోస్ట్లీ మనం ఎప్పుడు వినుండమండి ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్. సో మీకు తెలిస్తే కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇంకొన్ని వీడియోస్ నేను రేపటి లోపల అప్లోడ్ చేస్తానండి. Thank you.